ఎలాగో అలాగా బతికి ఏనో వాళ్ళ తిప్పల్లో మా కష్ట సుఖాలు చూసుకొని, మా పెళ్ళిళ్ళు చూసి, అంతా చేసుకొని, తన కర్మానికి తన అనుకొని, తన పొలం అమ్ముకొని ఎలాగో అలాగా బతికితే, ప్రతిపక్ష నాయకుల దగ్గర వెళ్ళి, అక్కడ మీరు కోర్టుకు వెళ్ళి, ఎక్కడెక్కడో వెళ్ళి, ఎక్క ఏమేమో చేసుకొని మీరు ఇక్కడ తండ్రికి వచ్చి అడగాల, చెల్లెలమ్మ అమ్మ ఇక్కడ వచ్చి తమ్మ అన్నకి అడగాల, ఏమన్నా నాకు నాన్న చెప్పిండే కదా.
షంసుద్దీన్ అనే షంసుద్దీన్ కోస్గి షంసుద్దీన్ పెద్ద ఆయన ఎనభై సంవత్సరాలు అమరావతి నగర్లో నివాసం ఉంటున్నాడు. ఆయన గత మూడు సంవత్సరాల క్రితం ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు భూమి ఆయనకు వాళ్ళ తండ్రి ద్వారా సంక్రమించిన భూమి one one two C one survey number one one two C one ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్ల భూమి ఆ వాళ్ళ తండ్రి ద్వారా సంక్రమించినది. నేను చాలా కష్టాల్లో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను. అమరావతి నగర్లోనే ఎర్రిస్వామి గారు ఉంటారు. ఐదారు సార్లు ఆయన ఇంటికి పోయి నేను అప్పుల్లో ఉన్నాను, దయచేసి నాకు ఇది అమ్మి చేస్తే నీ పుణ్యం వస్తుందప్ప రిక్వెస్ట్ చేస్తే ఆయన డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత చట్టబద్ధత ప్రకారంగా రెవెన్యూ రికార్డ్స్ చూసుకొని, ఆ అడంగల్ చూసుకొని, సబ్ డివిజన్ చేయించి, లీగల్ ఒపీనియన్ తీసుకొని, డాక్యుమెంట్స్ అన్ని రకాలుగా చెక్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత మనం వాళ్లకు చెక్ రూపంలో పేమెంట్ ఇవ్వడం జరిగింది. తీసుకొని మూడు సంవత్సరాలు అయ్యింది. దీంట్లో మా మీద బుర బురద జల్లే కార్యక్రమాలు ఎదురు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సమస్యలు ఉంటే వాళ్ళ తండ్రి గారి దగ్గర మాట్లాడాల. మనం లీగల్గా చట్ట ప్రకారం తీసుకున్నాము. కానీ ఈరోజు మేము పెద్ద ఆయన కూడా ఈరోజు ఎనభై మూడు సంవత్సరాలు, ఆయన కూడా నా పక్కనే ఉన్నాడు. కానీ దీని మీద ఎలక్షన్ దగ్గర వస్తున్నాయని కూడా రికార్డ్ పరంగా చూసుకోకుండా ఆల్రెడీ మనం ఈ విషయాన్ని last one and half year కింద మీడియాలో చెప్పడం కూడా జరిగింది, ప్రెస్లో ఇవ్వడం కూడా జరిగింది, పేపర్లో ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజు కూడా ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్యే కొడుకు మీద, గౌతమి మీద కావాలని దురుద్దేశపూర్వకంగా బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేసిన వారికి మనం చట్టపరంగా ఏమైతే యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద కూడా పరువు నష్టం వేయడం కూడా జరుగుతుంది. దీంట్లో ఎటువంటి సంకోచం లేదు, అనుమానం లేదు. మేము లీగల్గా పేమెంట్ ఇచ్చి, మరొకసారి చెప్తున్నాను, లీగల్గా చట్టబద్ధత ప్రకారంగా రికార్డ్ చూసుకొని మైనారిటీస్కి ఏ విధంగా హక్కు వస్తుందో దాని ప్రకారంగానే తీసుకున్నాం. దీంట్లో ఎటువంటి దుర్వినియోగం కానీ, కబ్జా చేయడం కానీ, ఇంకొక ఇంకొకరు తీసుకోవడం కానీ మాకు ఎప్పటికీ లేదు. కానీ ఆయన కావాలని వాళ్ళ కుటుంబ సమస్యలు ఉంటే వాళ్ళ నాయన దగ్గర వాళ్ళు మాట్లాడుకోవాలా. ఈ విషయాన్ని నేను మీడియా సోదరులకు ఆల్రెడీ మీరు కూడా పర్సనల్గా వాళ్ళ ఇంటికి పోయినాము last one and half year కింద. ఈ రోజు కూడా మళ్ళా మా మీద బురద చల్ల కార్యక్రమాలు చేస్తున్న వల్ల మీ అందరి సమక్షంలో చూసుకొని మాట్లాడండి అని చెప్తున్నాను. దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళు నా పక్కనే ఉన్నారు షంషుద్దీన్ గారు. మీకు ఎటువంటి అనుమానాలు సంకోచాలు ఉన్నా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. మీరు అందరు కావాలంటే వాళ్ళతో క్లారిటీ తీసుకోవచ్చు. మా దగ్గర డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, రిజిస్టర్ చేసుకునేవి. మనం పేమెంట్ కూడా చెక్ ద్వారా ఇచ్చినాము. ఒక ఒక ఫర్మ్ పేరు మీద తీసుకున్నాము. కావాలని కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్లకు ఏ విధమైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నేను మీడియా సోదరులకు తెలియజేస్తున్నాను. నా పేరు మల్లికార్జున్. కుటుంబంలో లేదు ఒక నిమిషం, ఒకరి కాడ కాడ వాళ్ళ కుటుంబంలో తగాదాలు వచ్చినందుకు వాళ్ళ సంస్కృతిని గారితో వాళ్ళు మాట్లాడుకోవాలి. మాట్లాడుకోకుండా మా మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు ఇంకోటి ఏం చేసినారంటే చట్టపరంగా కోర్టుకు పోయినారు. ఆ కోర్టు ఏం నిర్ణయం చేస్తుందో దానికి కట్టుబడి వాళ్ళు ఉండాలి. మా మీద మనం కూడా లీగల్ ప్రకారంగా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఏ విధంగా అయితే లీగల్గా ఏమైతే లీగల్ ఒపీనియన్ తీసుకొని చట్ట ప్రకారంగా ఏమేం కావాలో ఆ డాక్యుమెంట్ చెక్ చేసిన తర్వాతనే కన్ఫర్మేషన్ చేసిన తర్వాత తీసుకోవడం జరిగింది. వాళ్ళు కోర్టు మీద కోర్టుకు పోయినారు. కోర్టులో ఏం నిర్ణయిస్తుందో వాళ్ళు దానికి కట్టుబడి ఉండాలి. ఏదైనా సమస్యలు వాళ్ళ కుటుంబ విషయాలు వాళ్ళు మాట్లాడారు.
मैं इनको शादियां को बेटे रहेंगे, शादियां को पैसे दिए हूँ, पैसा को मांगने गए, हमने हाथ चलता नहीं दो, हम ना करो तो उनको उनको भी सायम करो। मैं लेको जाको कर ले वो काज को फिर उल्टा आए उन्होंने, उल्टा बोल रहे मेरे को
तो एमएलए के ऊपर बोल रहे हैं आप, पटेल के ऊपर हो, तुम्हें खुद को बेचे हैं क्या दोनों कहते जुल्म जासी कर को बेचे हैं या तुम्हारे तो तुम्हें बेचे
जुलुम जास्ती कर को बेचे नहीं, मैं खुद उनको जाको दिया, उनको खुद मैं दिया जाको, किसी का आखा नहीं है, कौन नहीं है तो बोल को मेरा नाम से कर ले को मेरे नाम से कर को लिया भाई। हाँ, सबके शादियां करया, अब उनके बेटे थे के शादियां करया, बेटे के शादियां करया, अब मेरे बच्चा के भी इनके भी शादियां करया इनका।
కాదు సార్, కాజా హుసేన్కి మీరు ఎంతమంది సంతానము?
నలుగురు నలుగురికి హక్కు వచ్చింది అన్న.
నలుగురు ఉంటే నలుగురికి హక్కు వస్తుంది, ఇద్దరు కొడుకులకి హక్కు వస్తుంది కదా, నలుగురు ఎందుకు అడిగారు?
నలుగురికి హక్కు లేదు, నాకు ఒక్కరికి హక్కు, అందరికన్నా పెద్దోడు నాను, ఎవరు రాలేదు.
అందరికి ఇచ్చినారు బాబు, నలుగురు అన్నదమ్ములు నలుగురు ఇచ్చినారు, వాళ్ళు అమ్ముకున్నారు.
వాళ్ళు బాగా ఇంకా ఉండవు ఇల్లు అదంతా కూడా వాళ్ళు కట్కట్ చేసి ఇడిచిపెట్టి కొట్లాడితే ఇడిచిపెట్టి కట్టి పోయి నన్ను అమరావతిలో కట్టుకుని ఉన్నాను ఇళ్ళు, పిల్లలకి కొడుకులకి ఇచ్చేసి ఇచ్చాను.
అమరావతిలో మా మా తాత వచ్చేసి నలుగురు కొడుకులు, మా నాయనలు నలుగురు అన్న. మా నాయనకి మేము మా తాతకు వచ్చేసి మా తాత ఆస్తి అది. మా తాత ఆస్తిలో మా నాయనోళ్ళు నలుగురు అన్న తమ్ముళ్ళు. మా నలుగురు అన్న తమ్ముళ్ళు వీళ్ళు నలుగురు అన్న తమ్ముళ్ళు ముగ్గురు చిన్న ముగ్గురు తీసుకున్నారు వాటా. మిగిలింది మా నాయనకి ఇల్లు లేదు. ఐదు ఎకరాలు పొలం ఒకటే ఇచ్చినారు. ఐదు ఐదు ఎకరాల ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా నాయనకి ఇచ్చినారు. మా నాయన మా నాయనకి ఎవరు చూడలేరు. అది కూడా మా నాయనకి ఇప్పుడు వచ్చింది రెండో భార్య పిల్లలు. వాళ్ళు దాంట్లో రెండు భార్య పిల్లల్లో కూడా బయట వాళ్ళు కూడా ఎక్కువ తోలుకొచ్చినారు. దాంట్లో మా ఉండే వాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉన్నారు, వాళ్ళు కూడా బయట వాళ్ళు తోలుకొచ్చినారు. అది మా నాయనకి అప్పులు ఉండడం వల్ల ఏమి మా అమ్మే పోయి అమ్మేలే అన్న ఎరసమన్న అన్న అక్కడ ఉన్నారని కాబట్టి మమ్మల్ని ఒక నాలుగు ఐదు తూర్లు అడిగినాం అక్కడ. సార్ మాకు ఇట్లా ఇబ్బందులు ఉన్నవి, మాకు అప్పులు ఉన్నవి ఎక్కువ, మాకు ఎరం పొలం ఆల్రెడీ అది పొలం కూడా ఎరేవాళ్ళు కొంటామని చెప్తున్నారు. ఎరేవాళ్ళు అమ్మేకపోయింటే ఎరేవాళ్ళు మళ్ళీ తర్వాత వద్దు అని చెప్పి మనం ఇక్కడే అన్నోళ్ళకే ఇచ్చినాం. మేమయ్యే కాశ ఇచ్చినాం, అంతేగాని వాళ్ళు ఏం బలవంతంగా తీసుకోలేదు, వాళ్ళకేం బలవంతంగా ఏం చేయలేదు. మళ్ళీ ఆయనే అమ్మినాడు, అంతేగాని ఎరేది ఏం లేదన్న దాంట్లో.
అజయ్ హుసేన్కి ఎంతమంది కొడుకులు?
కాజా మోషన్కి నలుగురు మా నాయనోళ్ళు, నలుగురులో ఇరవై ఇరవై ఎకరాల పొలం ఉంది. వాళ్ళు మొత్తం ఇరవై ఎకరాలు తలాకు ఐదు ఐదు ఎకరాలు తీసుకున్నారు. మిగతా మా నాయనకి ఐదు ఎకరాలు ఇరవై తొమ్మిది సెంట్లు ఇచ్చినాడు. మళ్ళీ దాంట్లో వీళ్ళు చెల్లెలకి ఏం సంబంధం లేదు, దాంట్లో భాగం లేదు. భాగం లేదు ఉన్నట్లు ఏమన్నా చూపించండి. దాంట్లో పత్రాల్లో కోర్టు ఉంది కదా, కోర్టుకు పోయినారు వాళ్ళు ఆల్రెడీ. వీళ్ళు బషీర్ టీవీ నైన్ అనే బషీర్ వాళ్ళ వాళ్ళ మన వాళ్ళ చెల్లెలకి ఇల్లు ఇప్పించినాడు మా నాయన సొంతంగా. ఆ చేనులో బాగా బాగా ఇది ఏం లేదు కదా దాంట్లో. బాగా మన చెల్లెలకి ఏమైనా ఇచ్చినట్టు ఏమైనా భాగం ఉందా? భాగం ఏమైనా ఉందా? భాగం ఉంటే చూపించండి దాంట్లో.
వాళ్ళకి నలుగురు అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఇవ్వాలి కదా.
వాళ్ళు ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఆయన వాళ్ళు నలుగురు కూడా వీళ్ళు వీళ్ళు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు కదా, వాళ్ళు నలుగురు కదా ఆస్తులు వాళ్ళు. ఇది ఇంకోటి ఎట్లా అడుగుతారు అని అడుగుతారు అన్న, అంతే ఏం లేదు.
యాక్చువల్ పెద్ద ఆయనకి ఆస్తి ఇస్తే అన్నదమ్ములు నలుగురు ఉంటారు కాబట్టి నలుగురు ఇరవై ఎకరాలు అన్నారు కదా, ఇరవై ఎకరాలు ఐదు ఎకరాలు మొత్తం అన్ని బాగా పంచలేదు.
అవునన్నా అవునన్నా బాగా పంచినారన్నా, పంచినాడు అన్నా.
అదే ఆ డాక్యుమెంట్ లేదు కదా, ఆ డాక్యుమెంట్ ఆ డాక్యుమెంట్ అయితే పెద్దల నుంచి సంక్రమించిన ఆస్తిని వీళ్ళు విభాగాలు
అవునా వాళ్ళు అమ్ముకున్నారు అన్న, వాళ్ళ డాక్యుమెంట్తో మనకు సంబంధం ఏం, మనకు వచ్చిన ఆస్తి మనం అమ్ముకున్నాము.
లింక్ డాక్యుమెంట్ లింక్ డాక్యుమెంట్ లో నలుగురు ఉంటారు, నలుగురులో ఇరవై ఎకరాలు చెప్తే తప్ప ఇద్దరికి ఐదు ఎకరాలు ఇరవై తొమ్మిది సెంట్లు.
అవునా అవునా వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేసిన ఆల్రెడీ ఆల్రెడీ రిజిస్టర్ ఆఫీస్లో తీపిస్తే కూడా ఇస్తారు, దాంట్లో ఏముంది, అదే మీ ఆడికి ఏం పోదు, డాక్యుమెంట్ ఉంటావు దాంట్లో. అదే అన్న నేను చెప్తున్నాను, మేము కరెక్ట్.
మీరేం కరెక్ట్ అన్నారు అంటున్నారు, ఎమ్మెల్యే పైన ఎమ్మెల్యే కొడుకు పైన ఆరోపణ చేస్తున్నారు.
అది వాళ్ళు తప్పనా, అది అని మేము అంటున్నాం కదా
చేయలేకపోతే రేపు పొద్దున ధర్నా చేస్తాం, పెద్ద మనిషి దగ్గర భిక్షాటన చేస్తాం.
అన్న. వాళ్ళు ఏమని చేయరన్న, మేము కూడా అసలు సిద్ధంగా ఉన్నాం. మా మా నాయన పొలం మేము అమ్మినాం అంతేగాని వాళ్ళ ఇబ్బందులు వీళ్ళ ఇబ్బందులు అమ్మలేము. మాకు అప్పులు ఉందా? ఎవడైనా వచ్చి ఏమైనా సాయం చేసినాడా మాకు? ఇప్పుడు వాళ్ళు ఏడో ధర్నా చేస్తామంటారు, మేము ధర్నా చేస్తాం. ఇప్పుడు మాకు అప్పులు ఉందా అన్నా?
వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక డాక్యుమెంట్ ఇచ్చినారు. ఆ డాక్యుమెంట్ లో ఈయనకు వాళ్ళిద్దరికి ముగ్గురికి భాగం ఉందని చెప్పి ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చారు.
ఎట్లున్నారు నా భాగము? యాడుంది భాగము? ఏమని ఇచ్చినాడు భాగంలో? ఎట్లా ఇచ్చినాడు భాగము?
వాళ్ళ హక్కు కోర్టు పోవచ్చు కదా.
కోటికి పోవచ్చు కదా, కోటికి పోయేసినారు వాళ్ళు.
పోయినారు. ఇప్పుడు మరీ కూడా ఆయన హక్కు ఉంది కదా, కోర్టు కోర్టు లేవా, స్టేషన్ లేవా? ఇప్పుడు హక్కు ఉంటే హక్కు ఉన్నోడు కోర్టు విలేకరులు కంప్లైంట్ చేస్తే వస్తుంది.
పోయినారంట. ఇప్పుడు అట్లా కాదు సార్, సంశుద్ధి సారు ఆడవాళ్ళకి డబ్బులు నాకు హక్కు లేదన్నప్పుడు ఆడవాళ్ళు డబ్బులు ఇస్తా ఇచ్చినా కదా, ఎందుకు ఇస్తారు ఆయన? హక్కు లేదన్నప్పుడు ఎందుకు ఇస్తారు?
వాళ్ళు.
అప్పట్లో అన్న అక్క చెల్లెలు అన్న కూడా ఇచ్చినారు
హక్కు లేదన్నప్పుడు ఆడపిల్లకి ఎందుకు ఇస్తారు డబ్బులు?
అనా.
హక్కే లేదన్నప్పుడు ఆడపిల్లకి డబ్బులు ఎందుకు ఇస్తారు?
అంటే ఇప్పుడు నువ్వు మీ చెల్లెలకి జరగ మీ చెల్లెలకి ఏమన్నా డబ్బులు అవ్వనా?
మీరు లేదన్నారు కదా, మీరు లేదంటారు కదా.
అక్క లేదు, మళ్ళీ అక్క ఎట్లుంటావు అంటే డబ్బులు ఇస్తాను, నీ ఆస్తి కూడా ఇస్తావా? నేనేమంటున్నా అంటున్నా అన్నా,
ఎప్పుడైనా కానీ మొత్తం సెటిల్మెంట్ చేసినప్పుడు డబ్బు రూపంగానో ఆస్తి రూపంగానో రాస్తారు డాక్యుమెంట్లో.
నా రాసేదే కాదన్నా, నేనేమో నేనేమంటున్నా అంటున్నా చెప్తున్నా, అట్లా ఏం రాపించుకోలేదు. ఏమో చెల్లెలి వరుసలో ఇప్పుడు నువ్వే ఉంటావు, నీ కొడుకు ఉంటావు, పది రూపాయలు ఇప్పించింది రాసుకుంటావా? మాట చెప్తున్నా.
అట్లా రాపించుకోలేదు కాబట్టి
మేము ఏమి ఇచ్చినాము అవ్వనా? వాళ్ళకి ఏమైనా భాగం ఉందా? మన ఆస్తులో మనం ఇచ్చినట్టు ఏమైనా భాగం ఉందా? వాళ్ళకి ఏమైనా మా తాత ఏమని చెప్తున్నాడా?
మళ్ళీ ఎవరైనా చెప్తున్నారా ఎట్లా చెల్లుతుంది ఆస్తిలో? ఊకే వాళ్ళు లేని కొన్ని నిందలు వేస్తున్నారు అంతేం లేదు. వాళ్ళు దాంట్లో వచ్చిన వాళ్ళు కూడా మా దాంట్లో వాళ్ళు కాదు, వాళ్ళు డబ్బులు ఇచ్చి వరకు వస్తున్నారు అంతేగాని రెండు వందలు మూడు వందలు సలీం కూడా బుద్ధి లేదు. ఆ చేసే పనులు దండిగా చేయంటే ఇదేమో మైనార్టీకి ఇది చేస్తాను అది చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చినావు కదా, దానివల్ల అంతేగాని ఇదేమో ఇది కాదని చెప్తున్నాను నేను. అంతే, చేసే దండిగా ఉండేది వాళ్ళ కుటుంబ పంచాయతీలు చూసుకోవాలి ఎవరైనా కానీ, వాళ్ళ కుటుంబ పంచాయతీలు వానివే దండి ఉండేవి. మా పరిస్థితి వల్ల మేము అమ్ముకున్నాం. మేము
ఎమ్మెల్యే ఎలా అనుకున్నాడు అన్ని.
తప్పు, అది తప్పు. ఇక్కడ ఉండగా మేము అమ్మినా ఉన్నాం కదా, మేము అమ్మినా ఉన్నాం కదా, అమ్మినా కూడా మాకు అప్పులు ఉన్నాయి. ఎవరైనా వచ్చి ఇచ్చినాడా? మాకు అప్పులు ఉంటే ఇప్పుడు ఏమో నీకు పది రూపాయలు అడుగుతున్నాడు, ఎందుకు అడుగుతాడు? నా సొంతం మేము అడుక్కుని అన్న అక్కడ ఎరసమన్నా ఉన్నాడు అని ఒకటి పది సార్లు అమ్మి మేము అమ్మినాం అంతేగాని మేము లాక్కునే మేము ఏమో తిక్కొల్లా, మాకేం ఇది లేదా? మా తిప్పులేమో మేమేమో ఉన్నప్పుడు మా అక్కడ తీసుకుపోయి అమ్మినాం పొలం అంతేగాని ఎమ్మెల్యే ఇప్పుడు రెండు సార్లు అయినా వాళ్ళు చెప్పేకి వేసుకున్నారు తీసుకున్నారు అని అవన్నీ ఏమో అబద్ధాలనా? వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ దగ్గర పడింది, వాళ్ళు మాట్లాడుతున్నారు అంతే, ఏం లేదు. అవన్నీ ఎవరు లాక్కోలేదు, ఏం చేసారు. మేము సొంతంగా మన ఉన్నాడు, మాకు అప్పులు ఉండే మేము అమ్ముకున్నాం అంతేగాని దాని వేరే ఇబ్బంది ఏం లేదన్నది. అల్తాఫ్ అన్న
ఏదన్నా లీగల్గా
లీగల్గా తీసుకున్నాను.
ఏదన్నా వాళ్ళు చెప్పేది ఏమంటే నీకు.
లేదు భాగము అని కాసి ఏ ఆడపిల్లలకి మా నాన్న క్లియర్ గా చెప్పలేదు. మీరు ఇక్కడ చెల్లెళ్ళు లేసి కూర్చున్నారు, ఇక్కడ కూతుర్లు. మా నాన్నకి ఇద్దరు భార్యలు, మా పెద్దమ్మ ఒకటి, మా అమ్మ ఒకటి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి చూసినారు. మా నాన్న మా ముగ్గురు అన్నదమ్ములకి పెళ్లిళ్ళు చేస్తున్నారు, తాను పెళ్లి చేసుకున్నాడు. ఆ పిల్లలకి చూస్తున్నాడు, తమ్ముళ్ళకి కూడా పిల్లల్లాగా చూసి చేస్తున్నాడు. తండ్రి ఏం చేస్తున్నాడు అక్కడ మా నాన్నకి చిన్నప్పటి నుండి చేసి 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 అంతా చేస్తే ఉండింది పొలము ఇల్లు మొత్తం. ఆ పిల్లలకి ఎంత వచ్చిందో భాగము ఫస్ట్ పెద్ద కొడుకు పంచిన తర్వాత ముగ్గురు అన్నదమ్ములు పంచాలి, చెల్లెలకి పంచాలి. మా దాంట్లో చెల్లెలకి కానీ అక్కలకి కానీ తమ్ముళ్ళకి కానీ తల్లి మగ పిల్లలకి పంచిన తర్వాత పాల భాగం పకంగా పిల్లలకి పంచుతారు. ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ సరి సమానంగా మగ పిల్లలకి ఇస్తారు. ఎందుకు తర్వాత పిల్లలు కొడుకులు చూస్తారు పిల్లలు కానీ కాసి. ఆ పరంగా మా తాత పంచినాడు. అది ఏం చేస్తున్నారు మా తాత, మా నా మా చిన్నాన్న వాళ్ళు మా నాన్నకి ఇల్లు లాక్కున్నారు. ఆ కాజీపురంలో పద్మూ పదిహేడవ వార్డు మూడు వందల ముప్పై మూడు ఇల్లు మా నాన్న కా షంషుద్దీన్ పేరు మీద ఉంది, మా తాత ఇచ్చినాడు. ఆ ఇంకొక ఇల్లు మా అత్తకి, అతని విలేకరు బషీర్ వాళ్ళ అమ్మ చిన్న అత్త మాది షరీఫా, ఇంకొక పెద్ద అత్త, వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తున్నాడు, వాళ్ళ బాగోగులు చూస్తున్నాడు. వాళ్ళకి షరీఫ్ వాళ్ళ బషీర్కి ఎన్ని సంతానం, ఏడు ఎనిమిది మంది వాళ్ళు. వాళ్ళ తల్లి తండ్రి సరిగ్గా లేకపోయినా మా నాన్న తీసుకొచ్చి చెల్లెలకి ఇల్లరికంగా అల్లుడుగా పెట్టుకొని ఇల్లు కొనిచ్చి ఇచ్చినాడు మా నాన్న. ఇన్ని రోజులై ఇన్ని పరిస్థితుల వల్ల మా నాన్న మా తమ్ముళ్ళకి అని అన్ని వదిలేసి వచ్చేసినాడు. వాళ్ళు వ్యతిరేకంగా కోర్టు వేసి మా నాన్నకు మా తాత ఇల్లు ఇచ్చినా మా చిన్నాన్న మళ్ళా మా తాత దగ్గర ఇల్లు అదే ఇల్లు రాపించుకొని కోర్టు అక్రమంగా సైన్ చేపించుకొని మా నాన్న మళ్ళీ ఆ ఇల్లు లాక్కున్నారు వాళ్ళు. అది వదిలేసి అమరావతికి వచ్చి నివసించి మా నాన్న ఏదో తండ్రి ఇచ్చిన పొలంని పెట్టుకొని ఎలాగోలాగా మా నాన్నకి పదిహేడు పదహైదు మంది పిల్లలు సంతానం, ఇద్దరు భార్య పిల్లలు, వాళ్ళ పెంచి పెద్దగా చేసిన తర్వాత వాళ్ళు పెద్దయి పెరిగి పోయేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. అప్పుడు తల్లి తండ్రి తాత ఆస్తి నాన్న ఆస్తి చెల్లెళ్ళు ఉన్నారు కదా, అప్పుడు బతికి తమ్ముళ్ళు ఉన్నారు కదా బతికి చావలేదు కదా వాళ్ళు. అప్పుడు ఉండి కాసి ఎందుకు నాన్న, ఎందుకు అన్న, ఎందుకు తమ్ముడు నాకు ఆస్తి ఇవ్వలేదు, నా నాన్న చెప్పినాడు కదా నాకు భాగం రావాలి. ఆ రోజు ఎందుకు నిలబడలేదు మీరు? తండ్రికి పుట్టిన కూతురు, ఈ శంషుద్దీన్కి పుట్టిన పిల్లలు ఎందుకు నిలబడలేదు ఇన్ని ఏళ్ళ నుంచి? మీరు ఎక్కడ పోయినారు మీరు అప్పటి నుండి? ఆ ఈ రోజు వచ్చేసి ఇది ఎన్ని ఏళ్ళ తర్వాత మమ్మల్ని ఒక రైతుకి ఒక సపోర్ట్ కావాలంటే ఎవరు అండగా ఉండాలి? పుట్టిన కొడుకు, పిల్లలు, కట్టుకున్న భార్య ఉండాలి. ఆ అదే భార్య, రెండో భార్య, నీ పిల్లకి ఇంత సత్తా ఉంది, ఈరోజు నీకు ఎవరు చూస్తారు? నీకు పిల్లలు లేకుంటే ఆస్తి నేను పోతానంటే పోయింటే నా తల్లి నా తండ్రికి ఎవరు జిమ్మేదారి? ఈరోజు ఏ చెల్లి చూస్తుందా? ఆ ఏదైనా కొడుకు వచ్చి చూస్తాడా? ఈరోజు మా తండ్రికి ఏమన్నా అయ్యి ఉంటే ఎవరు ఆదుకునేవారు? ఈ ఆస్తి ఎక్కడ ఉండేది, ఎంత ఉండేది, ఏముండేది? ఈరోజు ఈ తండ్రి ఇంత బాగా, ఆ తండ్రి రాసిచ్చినప్పుడు ఏదైనా కూతురు ముందరుందా? ఈ తండ్రికి తెలుసు, ఈ కొడుకుకు తెలుసు, ఆ తండ్రికి తెలుసు. నువ్వు అంతా చేసినావు చేసి పట్టు నీకు ఇంత అని కాసి వాళ్ళ దాని దగ్గర డబ్బులు సంపాదించలేదు. ఐదు రూపాయల రూపాయలు జీవితం గడిపించింది నా తల్లి. అలాగే పోషించి అలాగే వాళ్ళ కూతుర్లు చూసింది, కొడుకులు చూసింది, అంతా చేసింది. చెల్లెళ్ళకి ఆడపిల్లలు వరుసగా అంత సహకారం చేసింది నా తల్లి. నా తల్లి ఏం వేరేది కాదు, మా తండ్రి ఏం వేరే కాదు. వీళ్ళ అక్క చెల్లెల పిల్లలకే సంబంధం కుదిరించింది వీళ్ళు. నా తల్లి అలా నా పిల్లలైతేమి వేరే పిల్లలైతేనే నా తండ్రికి చేసుకొని ఎందుకు ఆదుకుంది మా తండ్రికి? ఆ ఒక సమాజానికి రైతు ఉండాలంటే ఒక తండ్రికి పిల్లలు అండగా ఉండాలి, వెన్నెముక్క అంటే. ఆ ఇలా పరిస్థితుల్లో నా తండ్రి అందరిని ఆదుకొని అంతా చేసుకొని అంత తన తిప్పుల్లో ఒక కూతురు అడగలేదే ఆ రోజు, ఏమన్నా నాకు ఆస్తి ఇమ్మని. ఒక చెల్లెలు వచ్చి అడగలేదే, ఆ చెల్లెలు పిల్లలు వచ్చి అడగలేదే, మామయ్య నాకు ఆస్తి మా తాతకు చెప్పినాడు, మా అమ్మకు చెప్పినాడు, ఇంత పొలం హక్కు ఉందని కాసి. ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? ఎంతమంది పిల్లలు ఉండారు మీరు, ఎంత ఎంత ఉండారు? ఆ మీకు చేసి మేము మాట్లాడలేము, అంత ఇది ఉండారు మీరు. ఆ రోజు వచ్చి అడగాల్సి ఉంటుంది మామయ్యకి. ఆ మీరేం చదువు ఎక్కువ వల్ల అంత తెలివి ఉంది కదా, అంత ఉంది కదా. ఈరోజు ఎలాగో అలాగా బతికి ఏనో వాళ్ళ తిప్పల్లో మా కష్ట సుఖాలు చూసుకొని మా పెళ్ళిళ్ళు చూసి అంతా చేసుకొని తన కర్మానికి తన అనుకొని తన పొలం అమ్ముకొని ఎలాగో అలాగా బతికితే ప్రతిపక్ష నాయకుల దగ్గర వెళ్ళి అక్కడ మీరు కోర్టుకు వెళ్ళి ఎక్కడెక్కడో వెళ్ళి ఎక్కడ ఏమేమో చేసుకొని మీరు ఇక్కడ తండ్రికి వచ్చి అడగాల, చెల్లెలు అమ్మ అమ్మ ఇక్కడ వచ్చి తమ్మ అన్నకి అడగాల, ఏమన్నా నాకు నాన్న చెప్పిండే కదా నాకు ఇవ్వు, నేను ఇక్కడ అప్పుడు కోర్టు పోల్చుంటివి. ఆ చెల్లి ఎక్కడ కోర్టుకు వేసిందా? కోర్టుకి నుంచి న్యాయం తీసుకున్నారు కదా, కోర్టుకి ఎందుకు వెళ్ళారు మీరు?
మేము ఏదో మా తిప్పుల వల్ల మేము ఎలాగో ఎరసమి గారికి మేము అమ్మేస్తున్నాము. మా తిప్పుల్లో మాకు ఎవరు మా వేలం పోతుంది మా పొలము, మేము ఎలాగో అలాగ దక్కుకొని కష్టాల్లో మా తమ్ముళ్ళు ఎంబీబీఎస్ చదువుకోలేదు, అదే మట్టి పిసుకున్నారు, తండ్రికి అండగా ఉండారు. ఈ పిల్లలు ఈరోజు ఏం చేసుకుని తినేవాళ్ళు కాదు, వాళ్ళు తండ్రిని పట్టుకొని బర్రెలు కాసుకొని గేదెలు కాసుకొని ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళందరూ వాళ్ళ భవిష్యత్తులు నీ అంట ఉంటే మాకేం వస్తుంది అని కాసి తల్లి ధిక్కరి తండ్రిని ధిక్కరించి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఆ ఈ రోజు వచ్చి ఏమో తండ్రి ఎలాగో ఒక ఉపాసమో, ఈరోజు మీరు ఉపాసం, మీరు పిల్లలకి ఏం లేదని మీరు అడుక్కుంటున్నారు. ఆ రోజు మా తండ్రి ఉపాసం పడి ఎలాగోలా మాకు దక్కించుకున్నారు కదా. ఆ దాన్ని చచ్చిపోతానని కాసి ఇరవై రూపాయలు అడుక్కొని నాకు చూపించింది మా అమ్మ. ఆ అడుక్కొని ఆ పరిస్థితులు ఎక్కడ పోయినారు మీరు? చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ప్రతి ప్రపంచంలో అందరు కడతాను, ప్రతి ఒక్కరికి ఇద్దరు భార్యలు ఉంటారు, ఉండరని కాదు. ఇలాంటి పిల్లలు ఎవరు ఏ తండ్రికి ఉండకూడదు. పిల్లలు ఇలాంటి కన్నారు ఎలాగో అప్పులు చేసుకొని మా తల్లి మమ్మల్ని బతికించి మా తండ్రి మమ్మల్ని చూసుకొని ఉండాడు. ఎలాగో అలాగ ఉండాడు కదా తండ్రి. బాగున్నప్పుడు అడగాల్సి ఉండ్రి, అమ్మ లేకున్నప్పుడు అడగాల్సి ఉండ్రి, అక్కడే ఉన్నారు కదా. మిమ్మల్ని కూడా ఆదుకొని మిమ్మల్ని పిలుచుకొని పెట్టుకొని ఉండండి అన్న, మీకు కొనిస్తాను చేస్తాను ఉండండి అంటే మీకు ఆడపిల్లలకి ఆదుకున్నాడు, చెల్లెలకి ఆదుకున్నాడు. నీ భర్త తాగుతాడు, నీ తండ్రికి ఇల్లు ఇచ్చుకొని కాజీపురాలో పెట్టుకున్నాడు మా నాన్న. అలాంటప్పుడు ఎక్కడ పోయింది మీకు ఆస్తి అడిగేది? ఈరోజు రాజకీయం వీళ్ళకి అమ్మినారంటే మేము వేరే వాళ్ళకి అమ్ముకోయింది, మీరు ఎవరిని అడుగుతుండ్రి? మేము ఎప్పుడో అమ్ముకోయింటే మీరు ఎవరిని అడుగుతుండ్రి? ఇంకా మిగతా అన్నదమ్ములు ఇంకా విలువైన ఆస్తి అమ్ముకున్నారు కదా, వాళ్ళని అడుగుపోండి వాళ్ళకి. అది కూడా తాత ఆస్తి, అది కూడా తండ్రి పుట్టిందానే కదా. నువ్వు ఆడపిల్ల తండ్రి పుట్టినారే కదా, వాళ్ళు కూడా అడగండి. మా అత్తలు చెప్తున్నా నేను. ఆ ఈరోజు తాను చనిపోయి వేరే అత్త కూడా చనిపోయిందామే, ఇంక ఒక్క అత్త మిగిలింది. ఆ ఇప్పుడు వచ్చి వాళ్ళందరూ మా ఆస్తి కావాలా, మా ఆస్తి కావాలా, ఎక్కడి నుండి తెచ్చేయాలా? ఎవరు చూస్తారు? ఎక్కడి నుండి న్యాయం? ఏమన్నట్టు ఎమ్మెల్యే గారికి దుర్మార్గంగా దౌర్జన్యంగా అమ్మినారు, దౌర్జన్యంగా లాక్కున్నారు, ఇదంతా కుట్రలు. ఆయన ఎవరో సలీం గారు, అతను ఏమైనా ఇస్తాడా? తన పంచాయతీ తన ఇంటికి తను చూసుకోమనండి. వేరే వాళ్ళ తండ్రి పుట్టిన ఆమె కూతురు కానీ చెల్లెలు కానీ పుట్టిందే తండ్రికి తండ్రికి అన్నకి తమ్మునికి అడగాల వచ్చి. ఎక్కడెక్కడో పోయి ఏమేమో బుద్ధ చెల్లి మాటలు మాట్లాడితే మంచిది కాదు. ఈ పరిస్థితి బాగా మా వాళ్ళకి కానీ మాకు ఎవరికైనా కానీ ఇది చాలా దీనికి వెళుతుంది. ఎవరికైనా మేమంతా తెలిసే మా మా పరిస్థితుల వల్లే మేము అమ్మినాము. మేము ఎమ్మెల్యే గారికి మేము లీగల్గా అమ్మినాము. మా పొలం ఉన్నిందంతే అమ్మినాము, మా తండ్రిదంతే. మా తండ్రిదేమి దుర్మార్గంగా చెల్లెలకి ఇచ్చిన, చెల్లెలకి ఏమి ఇచ్చినా ఇల్లు ఇచ్చినాడు, చేసి ఇచ్చినాడు, అంత చేస్తున్నారు, అంత అయిపోయింది. ఇప్పటి నుండి లేదు కదా పొలం అది, వాళ్ళు పుట్టలేకుండా ముందు నుంచే ఉంది కదా పొలము. అప్పుడు చెల్లెలు ఎక్కడ పోయింది అడిగే ఆమె? ఇన్ని రోజుల నుంచి కొడుకులు ఉన్నారు కదా, అందరు ఉన్నారు కదా, ఎందుకు అడగలేదు?
అతను ముస్లిం సలీం అతను ఎవరు? ఏం నా తండ్రికి పుట్టినోడా? మా తాతకు పుట్టినోడా? ఎవరెవడు అడిగేదానికి తన పంచాయతీ తనది, అతనిది అతని వరకు ఉండాలి, అతని ఫ్యామిలీ మ్యాటర్ అతని వరకు ఉండాలి.
వాని పంచాయతీ వాడు చూసుకోవాలి కదా, మంది పంచాయతీలో.
అతను ఎలక్షన్లో ఉన్నాడు, ఎలక్షన్ ఎలక్షన్కి చూసుకోవాలి. కానీ ఇలాంటివన్నీ బుదర చల్లే మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇలాంటివి ఏమేమో తీసుకొచ్చి తెలిసిందైతేనే చేయాలి, తెలియలేకుండా మీరు చేయకూడదు. ఇవన్నీ చేస్తే అతనికే ఇబ్బంది అవుతుంది తర్వాత. అలానే ఏం కాదు, మా నాన్న లీగల్గా అమ్మినాడు, అల్లీగల్గా ఏం అమ్మలేదు. ఎవరికేం దౌర్జన్యం, ఎవరికేం భయపడి అమ్మలేడు. చెల్లెలకి భయపడకి, తమ్ముళ్ళకి భయపడకి, ఆ కూతుర్లకి భయపడి, ఎవరెవరికి ఏం భయపడి అమ్మలేదు. మా నాన్న ధైర్యంగానే అమ్మినాడు. పిల్లలకి పిలిచినాడు, మూడేళ్ల కిందటే నా పెళ్లికి ముందరే పిలిచినాడు మా నాన్న. చూడండి, నేను ముగ్గురు మూడు భాగాలు చేస్తున్నాను మా నాన్న. పెద్ద భార్య పిల్లలకి ఒకటి, పెళ్ళం ఇద్దరికి భార్య, ముగ్గురు పిల్లలకి ఒక భార్య, చిన్న పిల్లలకి ఒక భాగం అని చేసి మూడు భాగాలు చేయాలంటే అతను ఏమన్నాడు? ఆమె ఇలా ఆడుకుంటుండే ఆ మీడియాలో ఆమె మొగుడు చెప్పిన ఏమని, నాకు అక్కర్లేదు అగ్గిపుల్ల సహా కావాలి, సంపాదించి పెట్టిపోయినాడా? అడిగే అగ్గిపుల్ల సహా ఏమో చేతకంది, అప్పు తీరప్ప ఉండు తీసుకో, నువ్వు కూడా నువ్వు కూడా బాగా ఇంత తీసుకో, మూడు భాగాలు చేస్తాం అది ఇంతలోనే ఉన్ని దాంట్లో ఐదు ఎకరాలు అవసరం లేదన్నారు. ఈ రోజు వచ్చి అడిగితే ఎక్కడ నుండి ఇస్తారయ్యా? ఈ తండ్రిని ఎవరు చూసుకోవాలి? ఆ సలీంని అడుగుతాను, వాడి కొడుకుని వాడు పుట్టిండాడే, వాళ్ళకి ఎవరు చూసుకుంటారు? వాడు ఆస్తి ఎవరికైనా పంచిచ్చినాడు అట్లే మన పిల్లలకి? మా తండ్రి ఏం తినాలా, ఎవరు చూడాలా, ఎట్లా ఉండాలా? ఆ వాళ్ళకి న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయమనండి వానికి. ఇన్నేళ్ళ నుండి ఎక్కడ పోయినా మేము కూడా వస్తాం వాని దగ్గర. ఎట్లా మాట్లాడతాడు? మా తాత వచ్చేసి ఎవరికి చెల్లెలకి చెప్పలేదు, ఏ కూతుర్లకి చెప్పలేదు. మా నాన్న తన చేతనైతే ఇస్తాను చేస్తాను పెట్టుకో అన్నాడు. కానీ మా తాత దగ్గర పెట్టుకున్నాడు తెచ్చి వాళ్ళకి, వాళ్ళ పరిస్థితుల్లో. మేము కూడా పోయినామా అట్లా సలీం దగ్గరకి. మా నాన్న ఉంటే మా నాన్న దగ్గరకు అడుక్కుంటాం, ఈ నాన్న మా నాన్న దగ్గర వచ్చి అడగాల. కానీ సలీం దగ్గర ఎవరో దగ్గర పోయి అడిగితే ఎవరు ఇస్తారు? ఆ చెప్పే కదా, తెలిసే కదా అమ్మింది, పొలం ఉన్నిందే తెలుసు, ఆస్తి ఉన్నిందే తెలుసు. ఉన్నప్పుడు రాలేకున్నట్ల మేము కోర్టుకు వెళ్తాము, మేము మొత్తం ఆస్తి లాక్కుంటాము, తండ్రిని చంపుతాము, తల్లిని చంపుతాము, మమ్మల్ని చంపుతాము, ఏమని చేసి అది ఇది చేసేది, ఆ జాదు మంత్రాలు చేసేది, తండ్రి చావాలా తల్లి చావాలా, మేం పాడైపోవాలని ఏమొస్తుంది అలా చేస్తే? ఆ మీరు అలాంటి వాళ్ళకి సహకారం చేస్తే మా పంపము. సలీం గారికి చెప్తున్నాం, ఇప్పుడు తీసుకున్నారు ఇంకోసారి ఇలా తీసుకుంటే బాగుండదు వాళ్ళకి. అతని కానీ మళ్ళీ వేరే ఒకతని కానీ ఎవరైనా ఇచ్చేసుకొని మా ఫ్యామిలీ దగ్గరికి రాకూడదు వాళ్ళు, మా నాన్నది పేరు రాకూడదు ఎవరైతే కానీ. బట్ సలీం కానీ ఏదో కానీ రాజ్యమ కానీ ఏదో కానీ మేము వచ్చి చూసుకుంటాం అంతే. కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. మా ఫ్యామిలీ మ్యాటర్ మాకేమేమి ఉంటుందో, మా తల్లి పిల్లలది ఏముంటుందో వాళ్ళు వాళ్ళు చెప్పుకోవాలి. కానీ రాజకీయాల్లోకి చెప్పకూడదు. మేమేం రాజకీయాల్లోకి వచ్చి ఏమి మేము అమ్మలేదు. మా పరిస్థితుల్లో మేము సహకార తోటి మనిషిలాగే మేము అమ్ముకున్నాం. కానీ రాజకీయంలో ఉన్నారు కదా ఎమ్మెల్యే గారికి కానీ కాదు కదా, మేము చెప్పాం కదా, పిలిచినాం కదా మూడు భాగాలు చేస్తామని. అప్పుడు ఎక్కడ పోయినారు, ఎక్కడ ఉన్నారు? అప్పుడు పిల్లలు కానీ చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ వాళ్ళు తీసుకున్నారు కదా. రేపు పొద్దున వచ్చేసి తమ్ముళ్ళు మాకు కూడా తండ్రి చెప్పినాడు అని చేయొచ్చు. మీరు అమ్ముకున్నది మా తండ్రి ఎవరిని అడగల్లా? మా తండ్రి కూడా హక్కు పుట్టినాడు కదా ఖాజా హుసేన్కి. ఇల్లు ఉందా నా నాన్నకి? ఎవరుండారు ఇప్పుడు? ఇంకా చిన్న ఉన్నాడు, ఎవరున్నారు? ఖాజా హుసేన్కి హక్కు లేదా? ఖాజా హుసేన్ పుట్టాడు అది షంషుద్దీన్. షంషుద్దీన్కి అందరు పుట్టారా? అడిగాకి షంషుద్దీన్కి పోయి ఖాజా హుసేన్ కడుక్కోండి. ఇంకా ఖాజా హుసేన్ ఆస్తి లేదా? షంషుద్దీన్కి ఇచ్చిన ఐదు ఎకరాలు ఇల్లు ఎక్కడ ఉంది? మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. తండ్రి ఏ పిల్లల్ని ఇది చేయడు, ఎంతైనా తండ్రి తండ్రి అవుతాడు. కానీ ఆ పిల్లలు అంత దుర్మార్గమైన పిల్లలు ఉన్నారు వాళ్ళు. నా తండ్రికి అలాంటి పిల్లలు ఉన్నారు. అలాంటప్పుడు తండ్రి భయపడి కూర్చుంటాడు, ఏం చేయగలడు మా తండ్రి? మాకేమైనా మాకు ఏదైనా చేస్తే మా తండ్రికి ఏమైనా అయితే వాళ్ళ మీదే జిమ్మేదారి, ఆ సలీం మీద వాళ్ళు ఎవరున్నారు వాళ్ళ మీద. ఏమైతే మేమే పోలీస్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ దర్జ్ చేస్తాం మేము. ఇలాంటివన్నీ ఏమీ చేయకూడదు. ఈరోజు అతను లేచినాడు, రేపు వేలు వేస్తాడు. మా పిల్లలేమో ఏం బిజినెస్ మ్యాన్ కాదు, ఏం చదువుకున్న వాళ్ళు కాదు, రేపు ఉద్యోగాలు అయితేనే పోతారు పనులకి. వాళ్ళు ఏమో ఏజ్లా తిరిగి వస్తారో మా ప్రాణానికి వాళ్ళ మీదే మాకు ఇది. ఏమన్నా అయితే వాళ్ళ మీదే జవాబుదారి.
నీ పేరమ్మా, నీ పేరమ్మా?
నా పేరు అమిజా, నేను షంషుద్దీన్ కూతురుని.
కోసం
మీరా అమరావతి.